పూబాలను ఏమని వర్ణింపము నీ సొగసైన అరటిగెల సోయగం. పూర్ణ గర్భిణి నిండుదనము నీలో ఫలించినది అరటిగెల. తనువు భారం గర్భభారంతో వంగి నడిచే ఇల్లాలి రూపు నీది. పరువానికొచ్చిన పడుచుగల వేస్తే శోభీయమానం నీ అరటి సొగసు తనువు. పక్వానికి రాగా పరవశించి పులకించేను నీ గర్భఫలం పసిడి వర్ణంతో వన్నెలతో. నీవు లేక పండుగ జరిగేనా? నీ విస్తట్లో విందు భోజనం రెట్టింపు కాదా రుచి? నీ పండు పండని దైవ పుణ్యకార్యం ఉండే, నీ పండు పడని దైవ పూజా పుణ్యకార్యం జరిగేనా? ఓ చక్కెర కేళి, ఓ అమృతపాణి, ఓ అమృత కేళి.